అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. ఎడబాయను నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఆమేన్. మనం మళ్ళీ వాక్యంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనం చదువుకుందామండి. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభువా. ఇక మరి vakyam చెప్తున్నాం ప్రభువా. ప్రభు మేము చెట్టుకు సహాయం చేసి దీవించండి. చెప్తున్న మంచి ధన్యత ప్రభువా, వినడం మంచి జ్ఞానం ఇచ్చమని, ప్రతి ఒక్కరి ప్రభు vakyam ద్వారా మీరు కాపాడమని, ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభు ఈ vakyam పొగుటకు సహాయం చేయమని, హృదయాలు తెరవబడ్డకు సహాయం చేయమని మా ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి, ఆ మాట తెలియజేస్తాను. ఏంటంటే ఆజ్ఞ పాలన. ఏంటంటే ఒకటమైందండి ఆజ్ఞ పాలన. మన ఈ మాటలో వెళ్ళిపోదాం. చూడండి, ఈ మాటలో మనం ముందుగా అర్థం తీసుకొస్తుంది ఏంటంటే, మనం దేవుని ఆజ్ఞను ఎలా గైకొనాలి, దేవుని ఆజ్ఞలను, అసలు దేవుని ఆజ్ఞ మనం గైకొని మనకి ఏం ఉండాలో తెలుసుకుందామండి. చూడండి, మన మాటలోకి వెళ్ళిపోదాము. దేవుని ప్రేమిస్తే ఆజ్ఞలు పాటించాలి. ఏంటండి, నీవు కనుక దేవుని ప్రేమిస్తున్నావా? ఆలోచించుకొని ప్రియులారా, ఈ రోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నీవు దేవుని ప్రేమిస్తున్నావా అంటే నువ్వు ఫస్ట్ నేర్చుకోవాలండి. నీవు ఫస్ట్ దేవుని ప్రేమిస్తున్నా, ఫస్ట్ నువ్వే నేర్చుకోవాలి, ఆయన ఆజ్ఞలు నేర్చుకోవాలి. ఆయన ఆజ్ఞలకు నువ్వు లోబడాలి, అప్పుడు నువ్వు దేవుని ప్రేమించినట్టు. నీవు ఆయన ఆజ్ఞకు లోబడకపోతే దేవుని ప్రేమించినట్టు కాదమ్మా. నీవు ఆయన ఆజ్ఞను జాగ్రత్త చూపకపోతే, నీవు ఆజ్ఞలకు జాగ్రత్త చూపకపోతే అది ఆజ్ఞ వలన అవ్వదు, దేవుని ప్రేమ అవ్వదు అది.
నీవు దేవుని ప్రేమిస్తున్నావా? నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? నువ్వు ఒకటి ఆలోచించుకోవాలి. ఏం ఆలోచించుకోవాలమ్మా? నువ్వేం ఆలోచించుకోవాలి? నేను దేవుని ఆజ్ఞ నడుస్తున్నానా, అప్పుడు నేను దేవుని ప్రేమించినట్లు. అప్పుడు నేను దేవుని ప్రేమించినట్లమ్మా, దేవునిని ప్రేమించినట్లు. చూడండి ఇక్కడ ఇక మనం ఇంకా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చూడండి, మనం ఫస్ట్ ఎవరిని ప్రేమించాలంట? దేవుని ప్రేమించాలంట. ఫస్ట్ మనం ప్రేమించాలంటే ఆయన ఆజ్ఞ చదువుకొని, నీవు కనుక దేవుని ప్రేమిస్తున్నావు అంటే ఫస్ట్ నువ్వేం చేయాలంటే దేవుని ఆజ్ఞ గైకొను, అప్పుడు నువ్వు దేవుని ప్రేమలో పడతావు. అప్పుడు దేవుని ప్రేమిస్తావు. నువ్వు దేవుని ప్రేమిస్తావు. ఎదురు ఎలా ఉండాలండి? నీ దేవుని పాపాలు క్షమించి నిన్ను తన కుమారుడిగా చేసుకుంటాడు, నిన్ను తన పిల్లలుగా చేసుకుంటాడమ్మా. నీ పాపను నిలుపుకొని నీ దోషమంతా అక్కడ వేచేసి నువ్వేం చేయాలంట? దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞకి లోబడితే చాలు, దేవుణ్ణి తీరుస్తాడు. దేవుని ఉన్నతమైన స్థాయిలో తీసుకెళ్తాడు. ఆయన క్షమించే దేవుడు అమ్మా, మరణించే దేవుడు కాదు. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభు, మరి వాక్యం ఉన్నారు ప్రభువా. మరి మీ వాక్యం ప్రభు మాకు సెలవిస్తుంది ప్రభువా. మీ లేఖనం మాకు ఇలా చెప్పమని సెలవిస్తున్నాయి ప్రభువా. ఇదిగో ప్రభావ, మేము ప్రేమించక ముందు ప్రభావ మీరు ఏం చెప్పారు మాకు ప్రభావ, ముందు మీ ఆజ్ఞలు జడవాలన్నా ప్రభువా. ప్రభావ, ప్రతి ఒక్క మీ ఆజ్ఞలు జడుకు మిమ్మల్ని ప్రేమించడానికి సహాయం చేయమని ప్రతి ఒక్క హృదయాల్లో ప్రభువా. ప్రభావ, ఏ రోజే ప్రభువా నేను ప్రభావ దేవుని ఆజ్ఞ గైకొనాలని ఆశపడ్డకు సహాయం తెచ్చండి. నేను దేవుని ప్రేమించాలి, దేవుని నా పాపం క్షమించాలని ఆశపడ్డకు సహాయం తెచ్చమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి, మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి క్రీస్తు వారి దివ్యమైన నామములోనే ప్రార్థన చేసి కృపకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.